పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి అద్భుతమైనటువంటి గ్రహస్థితి. ఎక్కడా కూడా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ప్రతికూలతలు లేవు. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి పంచమ స్థానంలో ఈ నెల ముప్పైవ తేదీ వరకు సంచరిస్తాడు. ముప్పైవ తేదీ తర్వాత అంటే మే ఒకటవ తేదీ నుంచి మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు వృషభ రాశిలోకి వెళతాడు. అంటే మీ రాశికి ఆరవ స్థానం అవుతుంది. అప్పుడు ఎటువంటి ఫలితాలు పొందుతారనే విషయం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో కూడా తెలియజేస్తాను. ఇక్కడ గురుడు పంచమ స్థానంలో ఉండేటటువంటి చివరి పదిహేను రోజుల కాలంలో ధనుర్రాశి వారికి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. పంచమాత్ పూర్వపుణ్యం, పంచమ స్థానంలో గురుడు ఉండటము, గురు యొక్క వీక్షణం కూడా మీ రాశి మీదనే ఉంటున్నటువంటి కారణం చేత ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలకు సంపూర్ణమైనటువంటి అనుకూలత కలిగిస్తాడు. అలానే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శని, తృతీయ స్థానాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అయితే కుజుడుతో కలిసి సంచరిస్తున్నాడు. ఎప్పటి వరకు ఉంటాడంటే కుజ శని గ్రహాల యొక్క కలయిక ఇరవై మూడవ తేదీ వరకు. ఇరవై మూడవ తేదీ నుంచి కుజుడు తరువాత మీనరాశిలోకి వెళ్తాడు. అంటే ఈ ధనాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుజ శని గ్రహాల యొక్క కలయిక భూలాభాన్ని కలిగిస్తుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి చక్కగా ఉంటాయి. తృతీయ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కనుక ఉంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, సాహసవంతమైనటువంటి పనులు చేస్తారు. చేసేటటువంటి పనులలో ధైర్యము, తెగువ, తెగింపు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ కారణం చేత అఖండమైనటువంటి విజయాన్ని పొందటానికి ధనుర్రాశి వారికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ తృతీయ స్థానంలో కుజశని గ్రహాల యొక్క కలయిక మిత్రభేదాన్ని కానీ సోదర భేదాన్ని కానీ కలిగిస్తుంది. అంటే మిత్రులతోటి సోదరులతోటి వ్యవహరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించకపోయినట్లయితే రిలేషన్స్ అనేటటువంటివి బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీ రాశికి చతుర్థ స్థానంలో బుధుడు, ఇరవై మూడవ తేదీ నుంచి కుజుడు, అలానే ఇరవై నాలుగవ తేదీ వరకు శుక్రుడు కూడా ఉన్నాడు. అంటే మీ రాశికి నాలుగవ స్థానంలో బుధ, కుజ, శుక్ర, రాహుగ్రహాల యొక్క కలయిక చాతుర్గ్రహ కూటమి ఇక్కడ నాలుగవ స్థానంలో జరుగుతున్నది. ఈ చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం విశేషమైన యోగాన్ని ఇస్తుంది. శుక్రుడు అంటే భోగలాలసుడు, భోగానికి కారకుడు, మానసికమైనటువంటి ఆనందానికి, ఉల్లాసానికి, ఉత్సాహానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి కారక గ్రహమైనటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరించేటప్పుడు వివాహ సంబంధమైనటువంటి కార్యక్రమాలు సజావుగా సాగుతూ ఉంటాయి. చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. నూతనమైనటువంటి ఆలోచనలను అమలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు రావటం, ఆలోచనలు అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. అభివృద్ధి పథం వైపుగా ధనుర్రాశి వారు దూసుకువెళ్తారని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. అలానే మీ రాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అత్యంత అనుకూలంగా మారతాయి. ఎటువంటి అనుకూలత కలుగుతుందంటే చేసేటటువంటి ప్రయత్నం చిన్నదైనప్పటికీ కూడా గొప్ప ఫలితాన్ని కలిగిస్తుంది. అంటే కార్య సాధన దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కొద్దిగా ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కనుక ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలానే ఈ రాశికి సంబంధించినటువంటి ప్రధానంగా షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఉచ్చస్థానం ఎగ్జాల్టేషన్లో సంచరిస్తున్నాడు. తర్వాత ఇరవై నాలుగవ తేదీ నుంచి పంచమ స్థానంలోకి వస్తాడు. కాబట్టి పంచమ స్థానంలో శుక్రుడు కనుక సంచరిస్తూ ఉంటే ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుతూ ఉంటాడు. ప్రేమ వివాహాలు చేసుకోవడానికి, వ్యాపార వృద్ధికి, ఉన్నత విద్యకు మొదలైనటువంటి వాటికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కలిగిస్తూ ఉంటాడు. ఇంకా ఈ మీ రాశికి చతుర్థ దశమ స్థానాలలో రాహుకేతు గ్రహాల యొక్క ప్రభావం ఉంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు పనికిరావు. కొద్దిగా పై అధికారుల నుంచి ఒత్తిడి యొక్క తీవ్రత అనేటటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కొన్ని రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం ధనుర్రాశి వారికి అత్యంత కఠినాతి కఠినమైనటువంటి సమయం. చేసేటటువంటి పనులలో ప్రతికూలతలు ఉంటాయి, ఆలోచనలు వ్యతిరేకంగా ఉంటాయి, ఆర్థిక సమస్యలు కానీ, సమయానికి రావాల్సిన ధనం చేతికి అందకపోవటం కానీ, రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం కానీ, దాంతోపాటు ప్రయాణ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని, మానసికమైనటువంటి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఉత్తమమైనటువంటి కాలం అని చెప్పాలి. అలానే వివాహం కోసం, మ్యారేజెస్ కోసం, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే వాటి కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఆ వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఇరవైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయాలలో తీసుకునేటటువంటి నిర్ణయ ఈ రోజుల్లో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు.
ఒక ఒక రకంగా చెప్పాలంటే మార్పు అనేటటువంటిది ఇక్కడ ఇరవైవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు సూచిస్తుంది. ఎవరైతే మార్పు కోరుకుంటున్నారో అటువంటి వారికి మార్పులు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది, పితృలాభాన్ని కలిగిస్తుంది, వ్యాపార లాభాన్ని కలిగిస్తుంది, ఇన్వెస్ట్మెంట్స్లో అనుకూలత అనుకూలతలు పెంచుతుంది, రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మానసికమైనటువంటి ఆనందానికి ప్రధానమైనటువంటి కారణం, ప్రధానమైనటువంటి కేంద్ర బిందువులుగా ఆ రోజు ఆ రోజులు మారుతూ ఉంటాయి. ఇక ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అనేటటువంటి పీడిస్తూ ఉంటాయి. అంత గొప్ప యోగాన్ని కలిగించదు. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో అపరిమితమైనటువంటి ధనయోగాన్ని కూడా కలిగిస్తూ ఉంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు ధనుర్రాశి వారికి అంటే ఏప్రిల్ పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్న ఫలితాలు కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ ఉత్తమమైనటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి అంటే ఖచ్చితంగా తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకున్న దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి ధనుర్రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.